ఉద్యోగులపై దాడులు వెంటనే, ఉద్యోగులపై దాడి ఉద్యోగులపై దాడులు చేసిన వారిని వెంటనే.
శిక్షించాలి.
ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
ఉద్యోగులకు భద్రత, ఉద్యోగులకు భద్రత, ఉద్యోగులకు భద్రత.
ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత.
దాడి చేసిన వారిని వెంటనే, దాడి చేసిన వారిని వెంటనే. మేడం ముందుకు రండి, ముందుకు రండి, కొద్దిగా వైడని ఉండండి, పెద్దగా వస్తుంది ఫోటో.
ఉద్యోగుల ఉపాధ్యాయుల పెన్షనర్ల ఐక్యత, ఉద్యోగుల ఉపాధ్యాయుల పెన్షనర్ల ఐక్యత, ఉద్యోగుల ఉపాధ్యాయుల పెన్షనర్ల ఐక్యత.
ఈరోజు రాష్ట్ర ఉద్యోగ జేఏసీ పిలుపు మేరకు వికారాబాద్ జిల్లా కలెక్టర్ మరియు ఉద్యోగులపై దాడులకు నిరసనగా ఈరోజు Jagityal కలెక్టరేట్ ముందు భోజన విరామ సమయంలో నిరసన కార్యక్రమంలో పాల్గొన్న సమస్త ఉద్యోగ జేఏసీ సభ్యులకు కృతజ్ఞతలు నమస్సుమాంజలు తెలుపుతూ, ముఖ్యంగా ఉద్యోగులు ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళి ఆ సంక్షేమ ఫలాలను ప్రజలకు అందే విధంగా దానిలో కృషి చేస్తారు. అంతే తప్ప మాకు సొంత ఎజెండాలు కానీ సొంత స్వలాభ స్వలాభాలు కానీ ఏముండేవి. విధి నిర్వహణలో మేము ప్రజల మధ్యకు వెళ్ళినప్పుడు ప్రజలు విచక్షణ రహితంగా విచక్షణ కోల్పోయి దాడులు చేయడము ఇది హేయమైన చర్యగా మేము భావిస్తున్నాము. వాళ్ళకి ఏమైనా అభ్యంతరాలు ఉంటే లిఖితపూర్వకంగా తెలపాలి. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలిపే అధికారం ఉంది. ఎవరు కూడా భూసేకరణలో ఎన్నో భూసేకరణలు జరిగినాయి, కానీ ఎవరు కూడా బలవంతాన భూసేకరణ చేయరు. ప్రజల అభిష్టం మేరకే వారు ఇచ్చిన అంగీకారం మేరకే భూసేకరణ చేస్తారు తప్ప దాన్ని వాళ్ళు ఒక కుట్ర పరిధంగా ఒక కుట్ర పన్ని అధికారుల మీద దాడి చేసి వాళ్ళను విచక్షణరహితంగా కొట్టడం ఇది దీన్ని మేము ఖండిస్తున్నాము. అలాగే కొంతమంది నాయకులు కూడా ఏమంటున్నారంటే అధికారులను చంపినా తప్పు లేదు అని చెప్పి అంటున్నారు. అయ్యా, మేము మీకు చెప్పాలనుకున్నాము, మేము ఉద్యోగులము సకల జనుల సమ్మె చేయబట్టి ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది, మీకు ఉద్యోగం వచ్చింది, లేకుంటే మీకు ఉద్యోగం వస్తుండేనా అని చెప్పని మేము తెలియజేస్తున్నాము. మీరు గత మీ ప్రభుత్వంలో మీరు మల్లన్న సాగర్ మన కాళేశ్వరము ఇరిగేషన్ అధికారులు మా రెవెన్యూ అధికారుల కృషి వల్లనే జరిగినాయి, ఇవన్నీ వట్టినే జరిగినాయా అని చెప్పని మేము మీకు ప్రశ్నిస్తున్నాము. దయచేసి ఉద్యోగుల జోలికి మీకు రాకండి, మాకు మద్దతు తెలపండి, సంఘీభావం తెలపండి. మేము రాత్రింబాలు మేము ఇల్లును వదిలి, మా పిల్లలను వదిలి, మా కుటుంబాన్ని వదిలి సుదూర ప్రాంతాలకు వెళ్ళి మేము ప్రజలకు సంక్షేమ పథకాలను అందించుట కొరకు మేము కష్టపడుతుంటే మీరు క్షేత్రస్థాయిలో మా మీద దాడి చేయడము ఎంతవరకు సమంజసం అని చెప్పని, ఇది మానవులు చేసే చర్యనా అని చెప్పని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ సందర్భంగా ఈ కార్యక్రమానికి హాజరైన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
మొన్న పదకొండో తారీఖు రోజున వికారాబాద్ జిల్లా లగచర్ల గ్రామంలో ఏదైతే భూసేకరణ నిమిత్తం అభి అభిప్రాయ సేకరణ కోసం జిల్లా కలెక్టర్ గారు మరియు వారి యొక్క సిబ్బంది ఏదైతే ఆ గ్రామాన్ని సందర్శించడానికి వెళ్ళిన క్రమంలో కొంతమంది అల్లరి మూకలు మరియు దుండగులు రైతుల ముసుగులో వచ్చి మా యొక్క జిల్లా కలెక్టర్ గారి అలాగే మరియు కొంతమంది అధికారుల మీదకి విచక్షణారహితంగా దాడి చేయడం చాలా సిగ్గుచేటు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇదొక బ్లాక్ డేగా మనం చెప్పుకోవచ్చు. ఈరోజు ఉద్యోగులు ఏదున్నా కానీ కూడా ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రజా సేవకులుగా పాలకులు ఎవరున్నా పర్వాలేదు కానీ వారు తయారు చేసే సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు అందించడం కోసం, ప్రజల సేవ కోసం మాత్రమే ఆ యొక్క గ్రామాలను సందర్శించడానికి మా అధికారులు కానీ మా ఉద్యోగులు కానీ వెళ్తున్నారు. అలా వాళ్ళు వెళ్ళిన క్రమంలో ఇలా ఈ విధంగా దాడి చేయడం ఎంతవరకు సమంజసం? ఇలా ఉద్యోగికి కనీస భద్రత లేదు. అలా అనుకుంటే మరి మన మహిళా ఉద్యోగులు కూడా ఎంతోమంది గ్రామాలకు వెళ్ళి పనిచేస్తున్నారు. ఇలాంటి సంఘటనల వల్ల మా యొక్క మనోధైర్యం, మా యొక్క ఆత్మస్థైర్యం దెబ్బతింటుంది. మేము ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళి పనిచేయాలి? ఇవాళ నిన్నగాక మొన్న ఏదైతే కులగణన సర్వే చేస్తున్నారో దానిలో కూడా కొన్ని కొన్ని చేదు అనుభవాలు ఎదురవుతున్నాయి. ఉద్యోగుల మీదకి ర్యాష్గా మాట్లాడుతుండ్రు, వావి బయటకు వెళ్ళగొడుతుర్రు. ఇట్లాంటివన్నీ కూడా ఏంటంటే ప్రజలు కానీ కొంతమంది కావాలని చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అల్లరి మూకలు, వాళ్ళు దయచేసి ఈ విధంగా గమనించాలి. ఇట్లాంటివి చేయడం పద్ధతి కాదు. ఇవాళ ఉద్యోగులు తలుచుకుంటే ఇవాళ మేము మా యొక్క ఉద్యోగాన్ని కూడా తృణప్రాయంగా పక్కన పెట్టేసి నలభై రెండు రోజులు సకల జనుల ఉద్యోగుల సమ్మె చేసినాం. మేము ఉద్యమాలు చేసుడు ఉద్యోగుల కొత్త ఏం కాదు. మేము తలుచుకుంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వాళ్ళం. ఇవాళ ప్రభుత్వాల మీద కొట్లాడు పెద్ద విషయం కాదు. ఈరోజు ఎవరైతే ఇట్లాంటి దుండగులు కావాలని ఉసిగొల్పుకుంటా రైతుల నెపంతో చేస్తుర్రో వాళ్ళందరూ కూడా గమనించాలి, ఇట్లాంటివి మానుకోవాలి. ప్రభుత్వం కూడా మా ఉద్యోగులందరికీ కూడా రక్షణ కల్పించాలి. ఎవరైతే మొన్న దాడికి పాల్పడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలి అని మా ఉద్యోగులందరి తరఫున, మా ఉద్యోగ జేఏసీ తరఫున, Jagityal జిల్లా ఉద్యోగులందరి తరఫున కోరుతున్నాం.
ఈ నెల పదకొండున వికారాబాద్ జిల్లా లంగచర్ల గ్రామంలో భూసేకరణ నిమిత్తం రైతుల అభిప్రాయ సేకరణకు వెళ్ళిన జిల్లా కలెక్టర్ మరియు ఇతర అధికారులపైన అల్లరి ముఖలు దాడి చేయడం చాలా శోచనీయం. ప్రభుత్వ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లడమే అధికారుల బాధ్యత. అలాంటి క్రమంలో అల్లరి ముఖలు వాళ్ళకేమైనా అభిప్రాయాలు ఉంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఫిర్యాదులు చేయాలి కానీ భౌతిక దాడులు అనేది కరెక్ట్ కాదు. ఈ భౌతిక దాడులు చేసిన అల్లరి ముఖలపైన క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి. శిక్ష అర్హులు వారు వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. అదేవిధంగా ప్రభుత్వ పథకాల్లో ఈ నడుమ జరుగుతున్న కులగణ సర్వేలో కూడా ప్రజలందరూ సహకరించి సర్వేకు తోడ్పడాలి. అసభ్యంగా ప్రవర్తిస్తూ సర్వేపై వెళ్ళిన ఉపాధ్యాయుల పైన. దీనికి కూడా ప్రజలందరూ సహకరించాలని కోరుకుంటూ.
గారి మీద దాడి జరిగిందో వాళ్ళందరినీ ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి. లేకపోతే మేము ప్రభుత్వం చేపట్టేటువంటి కార్యక్రమాలలో గ్రామాలలో తిరుగుతూ పూర్తి సహకారం చేస్తున్నటువంటి అధికారుల మీద దా దాడులు జరిగితే మళ్ళీ అధికారులకు ఒక నమ్మకం అనేది సన్నగిల్లిపోతుంది ప్రభుత్వం మీద. కాబట్టి ప్రభుత్వం తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలి. అలాగే ఉద్యోగులకు భద్రత కలిగించాలి. అలాగే భవిష్యత్తులో కూడా ఎవరి మీద కూడా ఎలాంటి దాడులు జరగకుండా కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వానికి. కాబట్టి ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, మీరు మేము చేసేది ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు తీసుకువెళ్ళడానికి మాత్రమే మేము చేస్తున్నాము. ప్రజాప్రతినిధులు కానీ వీళ్ళందరూ కూడా శాసనం చేస్తారు. ఆ శాసనాన్ని చేసిన శాసనాన్నే మేము అమలు పరచడానికి ప్రజల్లోకి వెళ్తాం. కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించాలి. వీళ్ళను ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని కోరుతున్నాం.